Incubation Center. Interactive sessions. N K plus plus Grade University, K L, deemed to be university.
Hello viewers, ఈ మధ్యకాలంలో చాలామంది మన మనలో diabetes తో బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వారు ఇంట్లోనే విత్ ఇన్ త్రీ డేస్లో దాన్ని ఎలా తగ్గించుకోవచ్చో చూద్దాం. సో నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే.
సో చాలామంది కామన్గా బాధపడే problem diabetes.
Yes
So diabetes అంటే చాలామంది ఇంకా మెడిసిన్స్ వేసుకోవాలి, అది తగ్గదు అని అనుకుంటారు. సో మీరు నేచురోపతి ద్వారా ఎలా త్రీ డేస్లో దాన్ని తగ్గించగలరు?
yes exactly and very interesting question. And దీనిలో మనం చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ మనం చూసుకోవాలి diabetes మన శరీరంలో ఎలా వస్తుంది అని. ఓకే, సో then only మనం అగైన్ దానికి రెమెడీ మనం మనం సొంతంగా ఆలోచించవచ్చు. ప్రతి ఒక్కరు బాడీలో, అడల్ట్ బాడీలో నార్మల్గా ఏమవుతుందంటే ఫైవ్ లీటర్స్ రక్తం ఉంటుంది. ఆ ఫైవ్ లీటర్స్ రక్తంలో actually only five grams sugar కావాలి ఒక రోజుకి. ఓకే, ఓన్లీ ఐదు గ్రామ్ కావాలి మనకు షుగర్. సో ఒక్క లీటర్కు ఒక గ్రామ్ అయితే ఐదు లీటర్స్కు ఐదు గ్రామ్. ఓకేనా? So it is very clear. But మనం ఇక్కడ కొంచెం చూద్దాం మనం ఏం చేస్తున్నాం యాక్చువల్గా. సో మార్నింగ్ మనము డే ఎట్లా స్టార్ట్ చేస్తున్నాం అని మనం చూడాలి. అక్కడ డే ఎట్లా స్టార్ట్ చేస్తున్నామంటే లైక్ మార్నింగ్ లేవంగానే మనం టీ కప్ తీసుకుంటున్నాం. ఓకే, తర్వాత బ్రేక్ఫాస్ట్, తర్వాత లంచ్, అగైన్ తర్వాత ఏమైనా టిఫిన్, తర్వాత again dinner. Okay, this is the normal procedure of the life style. And అక్కడ మనము చూడాల్సింది ఏంటంటే దేని నుంచి మనకు ఎంత వస్తుంది అని, షుగర్ ఎంత వస్తుంది, దేని నుంచి ఎంత వస్తుంది. వన్ కప్ టీలు మనకు ఫైవ్ గ్రామ్స్ షుగర్ వస్తుంది. ఓకే, సపోజ్ మీరు ఒక కప్ ఎంట్లు తాగేసి ఆఫీస్కి వెళ్ళాక ఇంకో కప్ మీరు తాగారంటే అక్కడ అగైన్ టెన్ గ్రామ్స్ షుగర్ వచ్చేసింది. లేకపోతే యావరేజ్ ఒక ఫైవ్ గ్రామ్స్ మీరు తీసుకోండి, ఫైవ్ గ్రామ్స్ మార్నింగ్ కన్జంప్షన్ జరిగిపోయింది. ఆ తర్వాత if you are taking a plate of idli, ఒక ప్లేట్ మీరు ఇడ్లీ తీసుకుంటే దానిలో అరౌండ్ ఫార్టీ గ్రామ్స్ మనకు వస్తుంది షుగర్. సో నైట్ సారీ మధ్యాహ్నం మళ్ళీ లంచ్కు మీరు వెళ్ళేసరికి చూడండి, మీల్స్ ఒక్కో ప్లేట్ మీల్స్ తీసుకుంటే అరౌండ్ ఫోర్ హండ్రెడ్ గ్రామ్ మనకు షుగర్ కన్జంప్షన్ జరుగుతుంది. అగైన్ టిఫిన్ ఏమైనా మీరు తీసుకుంటే ఓకే, లేకపోతే ఒక టీ అయినా మీరు తీసుకుంటే నార్మల్గా అగైన్ ఫైవ్ గ్రామ్స్ అక్కడ. ఓకే, సో ఇక్కడ ఏమైందంటే five grams and forty grams, forty five plus four hundred, four forty five plus five ఎంత అయింది, four fifty. And night dinner తీసుకుంటే another four hundred gram. So it is టోటల్గా చూస్తే అరౌండ్ మనకు ఇక్కడ five hundred plus four hundred around nine hundred gram sugar consumption మన బాడీలో ఉంటుంది ఆన్ డైలీ బేసిస్. సో అక్కడ మనం చేయాల్సింది ఏంటంటే మనం షుగర్ కన్జంప్షన్ అక్కడ తగ్గించాలి.
ఓకే, షుగర్ ఎప్పుడైనా మన బాడీలో తగ్గించామనుకోండి, హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మనం క్యూర్ అవ్వగలుగుతాం. సో మనం అక్కడ చూడాల్సింది ఏంటంటే, మనం ఈ నార్మల్ ఫుడ్ కాకుండా మనకు వేరే ఫుడ్ ఏమేమి ఉన్నాయి అండ్ ఏమేమి మనం తీసుకుంటే మనం షుగర్ మన బాడీలో తగ్గించుకోవచ్చు. ఓకే, నార్మల్ ఫుడ్ తీసుకోండి, నేను కాదన్నట్లేదు. అండ్ ఇది this is the concept అక్కడ. సో ఫ్రూట్స్ మీరు తినండి, సఫిషియంట్, మీకు షుగర్ దానిలో ఉండవు, షుగర్ కన్జంప్షన్ అసలు ఉండవు. ఏ ఫ్రూట్స్ అయినా మీరు తినవచ్చు. ఓకే, అండ్ మిలెట్ తినండి, దానిలో షుగర్ ఉండవు. సో that is happily మీరు తినవచ్చు. జొన్న రొట్టి, జొన్న దోశ, లేకపోతే జొన్న ఉప్మా మీరు తినండి, దానిలో కూడా నో ప్రాబ్లం. ఓకే, అండ్ ఒక్కసారి ఒక్కో వ్యక్తి షుగర్ పేషెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళకు జీవితాంతం మెడిసిన్ తప్పదు, లైఫ్ లాంగ్ మెడిసిన్ వాడాలని ప్రతి ఒక్క డాక్టర్స్ చెప్తారు. ఓకేనా? Our modern medicine doctors are there, they are all specialized doctors, వాళ్ళు ఇదే చెప్తారు. ఓకే, మీరు మెడిసిన్ వాడిన తర్వాత మెడిసిన్ ద్వారా ఏమైనా మనకు కంప్లీట్గా తగ్గుతుందా? లేదు. ఇన్ కేస్ కంప్లీట్గా తగ్గుతుంది అంటే then ఒకరు జీవితాంతం వాడాల్సిన అవసరం లేదు కదా. It's very clear cut equation. Okay, so అక్కడ ఏంటంటే దానికి పర్మనెంట్ ట్రీట్మెంట్ లేదు కాబట్టి వాళ్ళు మెడిసిన్స్ ఇస్తున్నారు. అండ్ మెడిసిన్ది టోటల్ సైడ్ ఎఫెక్ట్ మన బాడీకి వస్తున్నాయి. So patient becomes weak and day by day దానికి సొల్యూషన్స్ అసలు లేదు. అండ్ డైలీ బేసిస్లో వాళ్ళ మెడిసిన్స్ వాడడం, వాళ్ళ బాడీ డైలీ బేసిస్లో వీక్ అవ్వడం జరుగుతుంది. So finally the day will come, somebody will become paralyzed, somebody will becomes some other ప్రాబ్లమ్స్తో suffer అవడం, ఇది మొత్తం జరిగిపోతుంది. ఇది అన్నీ మనం అవాయిడ్ చేయాలి. ఈ కెమికలైజ్ మెడిసిన్స్ మనం అవాయిడ్ చేసి ఒక హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ వేలో మనం బ్రతకాలి. అండ్ షుగర్ కూడా మనకు కంప్లీట్గా తగ్గిపోవాలని మనం ఏం చేయాలి? Okay, this is the solution. So నా సలహా ఏంటంటే, నేను చెప్పిన చిట్కాలు మీరు ఇన్ కేస్ పాటించారంటే మీకు within three days of time A allopathic medicines వాడకుండా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు షుగర్ కంట్రోల్ అవుతుంది. సో ఆ చిట్కాలు చెప్తాను. సో ప్రతి ఒక్కరు మీరు పాటించండి. పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు దానికి రివేడిగా అది మారిపోతుంది and hundred percent curable. Okay, అక్కడ మనం చేయాల్సింది ఏంటంటే ఓన్లీ టూ టైమ్స్ ఫుడ్ మనం తీసుకోవాలి. మార్నింగ్ ఒక పూట అండ్ సాయంత్రం ఒక పూట. మార్నింగ్ సూర్య ఉదయం తర్వాత, సాయంత్రం సూర్య అస్తకు ముందే. అండ్ ఈ టూ టైమ్స్ ఫుడ్లు మనకు మనం చేయాల్సిన ఏంటంటే ఎయిట్ అవర్స్ గ్యాప్ మనం మెయింటైన్ చేయాలి. ఆ ఎయిట్ అవర్స్ లోపల మనం అసలు ఏం తినకూడదు.
ఓకే, ఓన్లీ వాటర్ మాత్రమే తాగొచ్చు. అండ్ ఇన్ కేస్ ఆకలి ఎక్కువ అవుతుందంటే మీరు వాటర్ కొంచెం సఫిషియెంట్గా తాగండి. ఫుల్ వాటర్ తీసుకోండి, వన్ లీటర్ వాటర్ మీరు తాగేయండి. సో ఇమీడియట్లీ మీకు హంగర్ తగ్గుతుంది అండ్ దాంతో బట్టి మీకు ఫ్రెష్నెస్ కూడా ఫీల్ అవుతుంది. You will feel more energetic. Okay, so ఇది ఎప్పుడు వరకు అంటే జస్ట్ టూ త్రీ డేస్ వరకు మనకు ఎట్లా అనిపిస్తుంది. త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఎట్లా ఉండవు. తర్వాత again it will become normal. మీకు ఎక్కువ హంగ్రీనెస్ ఉండవు అండ్ ఎక్కువ ఆకలి లేకపోతే మనం తినబుద్ధి కూడా అవుతుంది. ఓకే, అండ్ అప్పటికి షుగర్ ఆల్రెడీ కంట్రోల్ అయిపోతుంది. So number one is one hour exercise per day ప్రతి ఒక్కరు చేయాలి. అండ్ ఆ ఎక్సర్సైజ్ ఎలా ఉండాలంటే స్ట్రెచింగ్ అండ్ బెండింగ్ ఎక్సర్సైజ్ ఉండాలి. Number two, two times food in a day. And ఆ ఫుడ్లో ఫిఫ్టీ పర్సెంట్ మనకు ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్ ఉండాలి అండ్ ఫిఫ్టీ పర్సెంట్ మనకు నార్మల్ ఫుడ్ ఏదైనా తీసుకోవచ్చు. నేను చెప్పిన ఐటమ్స్ నుంచి మిలెట్ కానీ, జొన్న కానీ, లేకపోతే fruits, okay, anything you can take. So ఈ విధంగా మనం తీసుకోవచ్చు. అండ్ అక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే మనం ఏదైతే అక్కడ తీసుకోకూడదు అది చూడాలి. మనం జనరల్లీ మనం ప్రతి ఒక్క ఐటమ్స్ మనం తింటూ ఉంటాం ఇంట్లో. సో ఎలా తినకుండా మనం చేయాల్సింది ఏంటంటే complete milk and milk made items అన్నీ. Milk made items in the sense paneer కూడా milk made items, so ice cream also milk made items, ఇది అన్నీ మనం అవాయిడ్ చేయాలి. ఓకే, అండ్ మనం ఇంకో ఏమేమి అవాయిడ్ చేయాలని అది కూడా చెప్తాను. Like all sort of non veg items, like maybe chicken, mutton, fish and pork, anything you are eating you have to completely avoid. ఓకేనా? సో ఇది అన్నీ అవాయిడ్ చేస్తే ఒకరికి క్వశ్చన్ రావచ్చు, మనకు బలం ఎక్కడి నుంచి వస్తాయి, మనకు ఈ ప్రోటీన్ ఎక్కడి నుంచి వస్తాయి, మనకు అగైన్ విటమిన్స్ అన్నీ ఎక్కడి నుంచి వస్తాయని. It's general in general human tendency. Okay, so మనము అక్కడ చూడాల్సింది ఏంటంటే ఒకరు diabetes అయితే క్యూర్ పరంగా మనం ఆలోచిస్తే ఇదని అవాయిడ్ చేయాలి. క్యూర్ పరంగా సపోజ్ మీరు ఆలోచన చేయట్లేదు, మీరు అదే అలోపతిక్ మెడిసిన్ మీరు వాడండి, లైఫ్ లాంగ్ బ్రతకండి, అంతే. There is no permanent solution in any sort of medication. Only permanent solution is your food. If you control the food and as I said, ఆ విధానంగా మీరు తీసుకున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు సొల్యూషన్స్ ఉంటుంది అండ్ హండ్రెడ్ పర్సెంట్ మీకు క్యూర్ అవుతుంది. And thousands of my patients వాళ్ళు యూజ్ చేస్తున్నారు అండ్ నాది చిట్కా మొత్తం పాటిస్తున్నారు. They are cure from the diabetes. Even insulin కూడా కంప్లీట్గా ఆపేశారు అనమాట. People who are taking insulin, insulin కూడా కంప్లీట్గా ఆపేశారు. బట్ ఎట్లా ఉంది అంటే మధ్యలో కొంతమంది కొన్ని పొరపాట్లు చేస్తారు. ఏం చేస్తారంటే సపోజ్ నేను ఎయిట్ అవర్స్ గ్యాప్ చెప్పాను, వాళ్ళు ఏం చేస్తారంటే సెవెన్ అండ్ హాఫ్ అవర్స్లో తినేస్తారు. అరే అర్ధగంట ఉంది కదా, ఏం కాదులే తినేద్దాం, ఆకలి ఉంది అని చెప్పేసి తినేస్తారు. సో అప్పుడు మాత్రం ఇబ్బంది అవుతుంది. ఎలా కాదు, స్ట్రిక్ట్గా ఎయిట్ అవర్స్ పైన మీరు ఉంటే పర్వాలేదు, బట్ ఎయిట్ అవర్స్ లోపల మీరు తినకూడదు.
స్ట్రిక్ట్గా ఇది ఫాలో అవ్వాలి. Two times food in a day. And మీరు ఏదైనా తీసుకోండి, ఓకే, నేను చెప్పిన ఐటమ్స్లో ఏదైనా మీరు తీసుకోండి, టూ టైమ్స్ ఫుడ్ మెయింటైన్ చేయండి. అండ్ ఏ ఏ ఐటమ్స్ తినకూడదు అని చెప్పాను అది కూడా మీరు ఆపేయండి. Then hundred to hundred percent మీకు మంచిగా జరుగుతుంది. అండ్ హా, స్పెసిఫికలీ నా ఉద్దేశం ఏంటంటే గోధుమలు తయారు ఐటమ్స్ మనం ఏది తినకూడదు డయాబెటీస్లో. మనం క్యూర్ పరంగా ఆలోచిస్తే ఇది కూడా మనం పాటించాలి, because that is a gluten food. So gluten is completely harmful. And ఎప్పుడైనా సరే మనకు షుగర్ కొంచెం తగ్గింది, ఎగైన్ మనం చపాతీ తినేసాం, లేకపోతే గోధుమలు తయారు ఐటమ్స్ ఏదైనా మనం తినామనుకో, it affects the pancreas. అక్కడ ఇన్క్లు ఇన్సులిన్ సిక్రేషన్కు అగైన్ స్టాప్ చేసేస్తాయి ఇది. So we should not take that. అప్పుడు ఏమవుతుందంటే ప్యాన్క్రియాస్ డ్యామేజ్ అవడం అవకాశం ఉంది. అండ్ ఇన్సులిన్ సిక్రేషన్ ఎలా జరగాల్సిందో అట్లా జరగదు, automatically will become diabetes again. So ఇది అన్నీ జరగకుంటే ఉండాలంటే మనం ఈ విధంగా డైట్ ప్యాటర్న్ తీసుకోవాలి and daily one hour exercise చేయాలి. దానిలో ఇంకో టూ ఐటమ్స్ మనం యాడ్ చేయాల్సింది ఏంటంటే పొద్దున లేవగానే మనం ఫిఫ్టీన్ ఎంఎల్ కోకోనట్ ఆయిల్ మనం తాగాలి. ఓకే, పొద్దున ఎంటీ స్టమక్లో తాగేయాలి. And it should be original coconut oil. ఈ పారాషూట్ గిరాషూట్ ఇది నడొద్దు అక్కడ. ఒరిజినల్ కోకోనట్ ఆయిల్ మనం తాగాలి. దాంతో వన్ స్పూన్ మెంతులు కూడా నానపెట్టేసి మనం తినాలి. ఓకే, నా రాత్రిపూట నానపెట్టేసి పొద్దున తినాలి, పొద్దున నానపెట్టేసి రాత్రిపూట తినాలి. అండ్ టూ టైమ్స్ మెంతులు తీసుకోవాలి. And one time coconut oil is enough. And two times diet which I said, that is more than enough to com completely cure the diabetes. Okay, so this is the total things. And ఏదేది తినకూడదు అని చెప్పాను అది కూడా పాటించాలి, ఎక్సర్సైజ్ చేయాలి. దాంతోపాటు మనం ఈ ఫుడ్ ప్యాటర్న్ కంప్లీట్గా మనం పాటించాలి. పాటిస్తే ఒకరికి diabetes రాదు, వాళ్ళకు ఒబేసిటీ ఉన్నా సరే ఒబేసిటీ కూడా తగ్గుతుంది, థైరాయిడ్ ఉన్నా సరే థైరాయిడ్స్ కూడా వాళ్ళకు నార్మలైజ్ అవుతుంది. And he'll become completely healthy within a month of time. ఒక్క నెలలో వాళ్ళు కంప్లీట్ హెల్దీ అయిపోతారు అనమాట. బట్ ప్రొవైడెడ్ ఏంటంటే ఏదైతే చెప్తున్నా అది మాత్రం మీరు తీసుకోవాలి, ఏదైతే వద్దు అంటే అది తీసుకోకూడదు. ఓకే,
thank you doctor గారు, diabetes పేషెంట్స్ కోసం చాలా గుడ్ న్యూస్ చెప్పారు.
ఎస్ ఎస్.
సో చూసారు కదా వ్యూయర్స్, రోజుల తరబడి మెడిసిన్ వాడకుండా డయాబెటిక్ పేషెంట్స్ ఇంట్లోనే సింపుల్గా ఫుడ్ ద్వారా మూడు రోజుల్లో ఎలా తగ్గించుకోవచ్చో. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.